హాయ్ హలో నమస్తే, welcome back to our channel Chakrusha Fashion vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి వ్లాగ్ మొత్తం అవుటింగేనండి. పార్థివిని అయితే అవుటింగ్ అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. ప్రతి ఎప్పుడైనా తీసుకొని వస్తే మనం ఒక బీచ్కి తీసుకొని వచ్చేవాళ్ళం. కాకపోతే ఈరోజు త్రీ ప్లేసెస్కి అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ చెప్పు. హాయ్. హాయ్.
పక్కన బెల్ ఐకాన్ ఎలా క్లిక్ చేసినట్టయితే నేను ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియోలో చూసినారే నేనైతే మేమైతే వైశ్యరాజ్ జ్యువెలరీకి అయితే తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే అక్కడ మేము స్కీమ్ కడుతున్నాము. సో దానిని చెప్పేసి డ్యూ డేట్ అయిపోతుందని చెప్పేసి డైరెక్ట్గా వెళ్ళి కట్టేయడానికి అయితే వెళ్ళామండి. సెకండ్ అయితే వచ్చేసి సీఎంఆర్ సెంట్రల్కి అయితే తీసుకొని వచ్చేసాము. ఇక్కడ ఐపీఎల్ అయితే సీజన్ జరుగుతుంది కదా, దాని థీమ్ వచ్చేసి ఇక్కడ అరేంజ్ చేశారనమాట. సెకండ్ ప్లేస్ వచ్చేసి సిఎంఆర్ సెంటర్కి అయితే తీసుకొని వచ్చాము. అండ్ ఫస్ట్ టైం పాతం పార్థివిని అయితే మేము గేమ్స్ జోన్లోకి తీసుకొని వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైము, ఇంతకుముందు ఎప్పుడు తీసుకొని వెళ్ళలేదన్నమాట. తను ఆ లైటింగ్స్ చూసి అలాగ కొంచెం కొంచెం భయపడుతుంది. కాకపోతే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అలవాటు కావాలి. తను ఎక్కడ కూర్చోలేదన్నమాట. ఆ లైటింగ్లు అండ్ అలా తిప్పుకుంటూ ఉంటే చూసుకొని ఉంటుందన్నమాట. లైట్లకి అట్రాక్ట్ అవుతుంది కానీ ఏది ఎక్కమన్నా కూర్చోమన్నా కొంచెం భయపడుతుంది. అక్కడ పిల్లలు కూర్చుంటే వాళ్ళని చూసుకొని ఉంటుందన్నమాట. తనకి ఫస్ట్ టైం కాబట్టి మేము కూడా ఏ టికెట్ తీసుకోలేదండి. ఎందుకంటే వేస్ట్ అయిపోతుంది కాబట్టి మేము టికెట్ అయితే ఏం తీసుకోలేదు. నార్మల్గా చూసి వద్దామని చెప్పేసి మేమైతే లోపలికైతే తీసుకొని వచ్చాము. వెనక ఉండి పాప అయితే చక్కగా ఆడుకుంటుంది. కొంచెం పెద్ద పాపని తను అలా కూర్చోబెడదామని చెప్పేసి మేము కూర్చోబెట్టడానికి ట్రై చేసాం, కానీ కూర్చోలేదనమాట. ఇది కూడా ట్రై చేద్దాం అనుకున్నాము, కాకపోతే తనైతే హ్యాండ్ వదిలిపెట్టట్లేదనమాట. అండ్ తనకైతే నిద్ర వచ్చేస్తుంది బాగా. ఇక్కడ వ్యూ వచ్చేసి మేము వెళ్ళే టైంకి అయితే ఖాళీగా ఉంది. సో అందువల్ల అని చెప్పేసి ఫ్రీగా తనైతే నడుచుకుంటూ చూసేసింది అనమాట. ఇప్పుడు పార్థివిని బీచ్కే ఓన్లీ తీసుకుని వెళ్ళామన్నమాట. ఎందుకంటే తను బీచ్లో ఇసుకలో బాగా ఎంజాయ్ చేస్తుంది. సో అందువల్ల అని చెప్పేసి మేము బీచ్కి అయితే ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళం. అలాగే అండ్ వర్షం కూడా బాగా దిగింది అని చెప్పేసి వర్షం పడిపోతుంది అని చెప్పి మేము బీచ్కి అయితే క్యాన్సిల్ చేసేద్దాం అని చెప్పేసి సిఎంఆర్ సెంటర్కి అయితే తీసుకొని వచ్చాము. కాకపోతే తను ఎక్కడ అంటే తను ఎంజాయ్ ఎక్కడానికైతే ఇంట్రెస్ట్ చూపించలేదు. సో అందువల్ల అని చెప్పేసి మేము కూడా బయటికి తీసుకొని వచ్చేద్దామని చెప్పి బయటికి తీసుకొని వచ్చేసాము.
కాకపోతే తను ఫస్ట్ టైం కాబట్టి అలా అంటే అలా ఫీల్ అయ్యింది. లేదంటే కొంచెం అలవాటు పడితే బాగుండు. మేమైతే మేము ఆ లైటింగ్ వల్ల కూడా పిల్లలకి కొంచెం ఎఫెక్టెడ్ అండి ఎక్కువ లైటింగ్స్ వల్ల. నెక్స్ట్ వచ్చేసి సీఎంఆర్ సెంటర్లో పైలో పైన ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ ఫుల్ కాస్ట్లు అయితే ఘోరంగా ఉన్నాయండి. మనలాంటి వాళ్ళు అయితే తినలేమని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. ఆ చాట్ ఎయిటీ రూపీస్ అండి. నేను అంత తక్కువగా ఉంటుందని చెప్పేసి చెప్పించేసాను. ఎయిటీ రూపీస్ తీసేసుకున్నారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగాలేదనమాట, నాకు నచ్చలేదు. మసాలా ఫుల్ వేసేసారనమాట. ఇప్పుడైతే మా చక్రి గారు ఆర్డర్ ఇచ్చేసి అయితే వచ్చేసారనమాట. పార్థివి అయితే వీడియో ఆన్ చేయగానే చూసారా హాయ్ చెప్పేస్తుంది. హాయ్ బాయ్ మాత్రం బాగా చెప్తుంది అనమాట. ఇంటికి ఎవరైనా వస్తే హాయ్ చెప్పేస్తుంది, వెళ్ళిపోమని కూడా బాయ్ చెప్పేస్తుంది వేగంగా. తనైతే ఉండట్లేదు అనమాట. అండ్ అక్కడ ఏసీ కూడా రాలేదు, ఉక్క ఉక్క పెట్టేసింది అనమాట తిన్నంతసేపు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో అయితే ఎక్కడికి వచ్చామంటే మేము బీచ్కి అయితే తీసుకుని వచ్చేస్తున్నాం అనమాట. బయటకంటే పార్థివికి ఇష్టమైన ప్లేస్ అయితే బీచే కదండి, అది ఎలాగ స్కిప్ చేస్తాము. వర్షం కూడా కొంచెం అదుపులోకి వచ్చింది, అసలు పడలేదనమాట. అందుకని చెప్పేసి మేము బీచ్కి అయితే తీసుకొని వచ్చేసాము. తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి. చూసారు ఎలా ఆడుతుందో, నార్మల్గా ఆడట్లేదనమాట. లాస్ట్ వరకు వీడియో చూసినట్లయితే తెలుస్తుంది తను ఎలా ఆడుతుందో, ఇసుకలో ఎంత ఎంజాయ్ చేస్తుంది అని చెప్పేసి. అండ్ నేను షార్ట్స్లో అనేవి క్లాత్స్ అంటే క్లాత్స్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎవరికైనా కావాలంటే ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. కాల్స్ అయితే చేయొద్దు, ఎందుకంటే కాల్స్ అయితే అటెంప్ట్ చేయరు అంటే టెలికాలర్ దగ్గర ఉంటుంది కాబట్టి కొంచెం మనం చూసుకోవాలి. వాట్సాప్ అయితే వెంటనే రెస్పాండ్ అవుతాము అండ్ ట్రాకింగ్ కూడా వేగంగా ఇచ్చేస్తామండి, ఏం డౌట్ వద్దు. చూసారా పార్థివి ఎలా అవుతుందో చక్రి గారు చూడండి.
ఏ?
తను ఎక్కడికి వెళ్ళిపోద్దని చెప్పేసి ఎలా భయపడుతూ దాని దగ్గరే ఉన్నారు. నేను జస్ట్ ఒక విషయం గురించి మాట్లాడుకుంటే ఈలోపు వెళ్ళిపోయింది.
నాని ఓయ్ పాదు
వెళ్ళిపోయి అక్కడ ఎలా చూడండి పడుకుందో. మేమైతే షాకు.
పాదు
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon చేసినట్టయితే నేను ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది.
రా పాదు.
ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching my channel. Keep watching and click the bell icon. Please subscribe Chakrusha Fashions and Vlogs.
దాని ఆట దాన్నే.
Thank you.